హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. వరలక్ష్మి వ్రతంకి ముందు ఎంత కష్టపడతామో, ముందు రోజు అన్నీ ఏర్పాటు చేసుకోవటం, ఆ రోజు అన్నీ పూజకి సర్దుకోవటం, ఇదంతా ఎంతో పెద్ద టాస్క్లా ఉంటుందండి. కామాక్షి దీపం అయితే నిన్నటిది ఇంకా వెలుగుతుంది. కొంచెం అయితే ఆయిల్ వడ్డించేసి దీపారాధన కామాక్షి దీపాన్ని అయితే ఇలాగ దీపం పెట్టేసి కలశం అది కదిలిస్తామండి. ఈ విధంగా దీపారాధన అది చేసుకున్న తర్వాత కొంచెం ఒత్తినైతే ముందుకి అది జరుపుకొని పంచహారతి కూడా ఇచ్చుకుంటున్నాను. ఒక్కసారి మనం ఇలాగా కలశం కదిపే ముందుగా అమ్మవారికి గణపతిని కానీ మనం నిమజ్జనం చేసే ముందు ఈ అమ్మవారిని కూడా ఇలాగా కదిపి అమ్మవారిని కూడా తీసిపెట్టేటప్పుడు ఈ విధంగా మనమైతే దీపారాధన చేసి హారతి ఇచ్చుకొని కదుపుకుంటే చాలా మంచిదండి. ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా, అంటే తెలియని వాళ్ళ కోసం చెప్తాను, ప్రతి ఒక్కరూ ఇలాగే చేస్తారు అనుకుంటున్నాను. ఈ విధంగా అందరూ కూడా వరలక్ష్మి వ్రతానికైతే అందరూ చాలా చక్కగా చేసుకొని ఉంటారండి. నాకైతే కుదరలేదని నేను ఫోర్త్ ఫ్రైడే నిన్న చేసుకున్నానండి. అందుకని ఈరోజైతే ఇవంతా క్లీన్ చేసుకుంటున్నా. శనివారం రోజు నిన్న పూజ అయిపోగానే కలసంని కొంచెం అలా జరిపి పక్కన పెట్టేసుకున్నానండి. ముందుగా అయితే అరటిపళ్ళు, చీర అది నిన్న సాయంత్రం కట్టుకున్నానండి, అమ్మవారి దగ్గర పెట్టింది. బ్లౌజ్ వేరే దాని మీదది ప్యాచప్ చేసుకొని వేసుకున్నాను. అరటిపళ్ళు, ఇలా అన్ని పళ్ళు, దానిమ్మకాయలు, మొక్కజొన్న కంకులు ఇవన్నీ పెట్టాను కదా. ఆ ఫ్రూట్స్, కొబ్బరి చిప్పలు ఇవన్నీ ఒక ప్లేట్లోకి వేసుకుంటా. ముందు వెండి వస్తువులన్నీ అయితే ఒత్తులు అవన్నీ తీసి పక్కన పెట్టేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకుంటున్నాను. ఎందుకంటే సిల్వర్ ఐటమ్స్ అవన్నీ ఒకసారి వేసుకొని కొంచెం పేస్ట్ వేసేసి క్లీన్ చేసేసుకుంటాను పక్కన. ఇందులో ఏమో సిల్వర్ ఇత్తడి ప్లేట్లో ఏమో ఏమైనా మనం గాజులు ఇవన్నీ ఉన్నాయి కదా దేవుడి దగ్గరికి సంబంధించినవి, అవన్నీ పూజ రూమ్లో పెట్టుకుందామని డబ్బులు పెట్టాను నిన్న దేవుడి దగ్గర. కొంతమంది ఫ్రెండ్స్ అలా కానుకలాగా వేశారు. ఆ తర్వాత ఒకళ్ళని పిలిచానండి, అదే మెట్లు కడుగుటానికి పిలిచాను కదా, ఆ బాబు వాళ్ళ వైఫ్ని పిలిచాను. వాళ్ళకి ముగ్గురు పిల్లలు అనమాట. ఆవిడే పసుపు కుంకుమ తీసుకొచ్చిందండి. అన్నిటికంటే ఇవే నాకు ఇష్టంగా అనిపించిందనమాట. అందరూ 10 రూపాయలు అమ్మవారి దగ్గర వేశారనమాట కానుకగా. కానీ నాకు మిక్కిలి బహుమతి అదే అనిపించింది. ఆ అమ్మవారే నా కోసం పసుపు కుంకుమలు ఈ అమ్మాయి రూపంలో పంపించింది అనిపించిందండి. చక్కగా ముగ్గురు పిల్లల్ని తీసుకొని, ఇద్దరు పాపలు ఒక బాబండి. అబ్బాయి కోసమని ఉంచుకున్నాము మేడం అని అన్నాడు అబ్బాయి అనమాట. మాకు చాలా 10 సంవత్సరాల నుంచి తెలుసు.
ఇలా అండి. నాకైతే ఈ శ్రావణ మాసం చాలా సంతోషంగా అనిపించింది. ఆ పసుపు కుంకుమల కోసమే కదండి మనం ఈ వ్రతం చేసేది. ఆ పసుపు కుంకుమలే అమ్మవారు నాకు ఇచ్చి పంపించింది అనిపించింది. తర్వాత అయితే వెండి పువ్వులు ఇవన్నీ అమ్మవారి విగ్రహాలు, వెండివి అన్నీ చాలా కాస్ట్ ఉంటాయి కాబట్టి మనం చిన్న పువ్వు పోయినా కూడా చాలా బాధపడతామండి. అందుకని జాగ్రత్తగా మనం కొంచెం టైం పట్టినా సరే మీరు ఒక్కొక్క పువ్వుని అన్నీ అయితే మొత్తం విడిగా చిన్న చిన్న పువ్వులు అవి కూడా అన్నీ కలెక్ట్ చేసి ఒక చోట పెట్టుకోండి. ఇలా వెండి వస్తువులు, వాటర్ ఇవన్నీ తీసేసుకొని మొత్తం అయితే పక్కన పెట్టేసేసుకుంటున్నాను. ఈ పసుపు ముద్ద ఉంది కదండి, గౌరమ్మ ముద్ద ఉంది కదా, గౌరమ్మనైతే నేను కదిపేసి అలాగా దాన్ని పాలు పెట్టాను ఒక గ్లాసులో. ఆ పాలు ఆ గౌరమ్మనైతే మన తులసి చెట్లో పోస్తానన్నమాట. ఎప్పుడూ కూడా తులసమ్మ చెట్లో వేసేస్తాను. ఆ తర్వాత వెండి దీపాలు ఇవన్నీ అయితే ఒత్తులు తీసేసుకుంటున్నాను. కొబ్బరి చిప్పలు, తర్వాత మనకి ఇవన్నీ పువ్వుల బుట్టలో అయితే అరటిపళ్ళు, కొబ్బరి చిప్పలు ఇవన్నీ అయితే ఇందులో సర్దుకుంటున్నానండి. ఎవరైనా కూడా ఆ ముందు రోజు ఆ వరలక్ష్మి వ్రతం రోజు టెన్షన్తో ఇవన్నీ సమకూర్చుకోవటం కానీ వీటన్నిటికీ ఎంతో టైం వెచ్చించి మనం సెలబ్రేట్ చేసుకుంటాం కదండి. కానీ ఒక్క నిమిషంలో ఇవన్నీ అంటే మళ్ళీ ఎక్కువ రోజులైనా మనం ఉంచలేం కదండి. ఇవన్నీ ఒక్క రోజులోనే అలా తీసేస్తుంటే చాలా బాధగా ఉంటుందండి. ఎందుకంటే అలా అలంకరించుకొని అమ్మవారు కూర్చొని చూస్తున్నట్టు ఇంట్లోనే మనల్ని కాపలా కాస్తున్నట్లు ఉంటుందన్నమాట. అవి తీస్తుంటే నాకైతే చాలా బాధగా అనిపించిందండి. మళ్ళీ వరలక్ష్మి వ్రతం రోజు ఇంకా అంగరంగ వైభవంగా చేసుకోవాలని, ఇంకా ఎన్నో సమకూర్చుకొని చక్కగా అమ్మవారి దీపాలు కానీ, అమ్మవారి ప్రతిమలు కానీ, అరటి చెట్లు, ఇలా నాకు అరటి చెట్లు కూడా తీసుకోవాలని ఉందండి. ఇత్తడిలో అరటి చెట్లు ఇలా నాకు వీలైనప్పుడు అలా ఒక్కొక్కటి అయితే అమ్మవారి పూజకు, గణేష్ పూజకు ఇవన్నీ సమకూర్చుకుంటాను. ఈ విధంగా పూజలు అయితే నేను ఫస్ట్ నుంచి దేవుడి సామాన్లు మామూలుగా బంగారం కొనటానికైనా సరే షాప్కి వెళ్ళానంటే వెండి వస్తువులు దేవుడికి సంబంధించింది ఏదో ఒకటండి నా మనసు అయితే లాగుతూ ఉంటుందన్నమాట. మళ్ళీ బంగారంకి తగ్గుతుందేమో, సరే ఇవంతా బిల్ అయిపోయిన తర్వాత మా వారిని ఒక చిన్న వస్తువు అన్నా అడుగుదాము, అట్లీస్ట్ ఒక 400 350 పెట్టి ఫ్లవర్ అన్నా అడుగుదామని అదన్నా సాధించుకొని వస్తానండి దేవుడికి. ఆ విధంగా నాకైతే అలా స్వామికి బంగారం పువ్వుతో కూడా చేసుకోవాలని ఉందండి. నేను అడిగానన్నమాట ఆయన్ని, షాప్ అతన్ని అడిగితే వస్తుంది మేడం, ఒక మామూలుగా 4 గ్రాములు పెట్టారంటే మీకు దగ్గర దగ్గర పల్చగా పువ్వులు అవి ఎక్కువ మనం వాష్ ఏం చేయం కాబట్టి ఒక 5 పువ్వులు అలా చేయించుకోండి, ఒక 4 గ్రాముల్లో సింపుల్గా చేద్దాము అన్నారు. ఫస్ట్ అయితే ఒక పువ్వు అలా చేయించుకోండి, తర్వాత మిగతావి అవి మీకు నచ్చితే వెయిట్ అది మిగతా చేద్దామన్నారండి. అది కూడా ఆ కోరిక కూడా త్వరలోనే అమ్మవారు తీర్చాలని నాకు ప్రార్థిస్తున్నానండి మీ అందరి సమక్షంలో అమ్మవారిని అయితే. ఇలా చిన్న చిన్న పువ్వులు ఉంటాయి కదండి, ఇవన్నీ ఇవే మొత్తం అంటే మిస్ అవుతుంటాయి అన్నమాట. చాలా మనకి ఈ న్యాచురల్ ఫ్లవర్స్లో మామూలు పువ్వులు అష్టోత్తరం వీటన్నిటిలో కలిపేసి మనం చేస్తాం కదా, చాలా పువ్వులు అయితే చాలామందికి ఇలాగే మిస్ అవుతాయి. ఇప్పుడు మనం ఇవన్నీ సర్దుకునే టైంలోనే హడావుడి పడకుండా ఈ వెండి వస్తువు ఒక్కటి పోయినా కూడా కొనుక్కోలేం కదండి. అందుకని కొంచెం టైం టేకింగ్ అయినా సరే జాగ్రత్తగా అన్నీ ఒక్కొక్కటి అయితే అందరూ ఇలా సర్దుకున్నామంటే మనం తర్వాత అయితే అయ్యో ఇలా పోగొట్టుకున్నామని బాధ అయితే ఉండదండి. నాకైతే మా బాబు చిన్నప్పుడు ఉగ్గిన్ని ఇచ్చారనమాట అన్నప్రసన్నలకి. అందరూ మొలతాళ్ళు అవి గిఫ్ట్లు ఇస్తుంటారు కదండి. మా బాబా అన్నప్రసన్నకైతే మామూలుగా మా బంధువులు ఉంటారు కదా, వాళ్ళు ఉగ్గిన్ని ఇచ్చారనమాట. ఆ రోజు నేను ఉగ్గిన్నది మామూలుగా బాబుకి వసో అవి చిన్నప్పుడు పోస్తుంటాం కదా, ఆ తర్వాత మామూలుగా అంట్లు గిన్నెల దగ్గర పెట్టానండి. అది అంట్లు మామూలుగా గంజి గిన్నెలో దేంట్లో పడిందో ఏమో అది మొత్తం గోడవతలు ఇసిరేసామన్నమాట. అప్పటి నుంచి నాకు కేర్ఫుల్గా వెండి వస్తువులు ఏవైనా క్లీన్ చేసేటప్పుడు మాత్రం అవి జాగ్రత్తగా చూసి క్లీన్ చేసుకుంటానండి. అవి ఏంటంటే పోయిన తర్వాత బాధపడే కంటే ముందుగానే మనం కొంచెం శ్రద్ధ పెట్టామంటే వస్తువు పోయిందన్న బాధ అయితే ఉండదు. తులసమ్మ చెట్లు అయితే గౌరమ్మని పాలు ఇవన్నీ అయితే సమర్పించుకొని వస్తున్నాను. ఈ వెండి వస్తువులన్నీ అయితే ఒక ప్లేట్లో పెట్టేసేసుకొని క్లీన్ చేసుకుంటానండి నీట్గా. ఆ తర్వాత అమ్మవారి దగ్గర పెట్టిన ఆసనము, కలసం కింద బియ్యము వాటి గురించి చెప్తానండి. ఈ కలసం ఏంటంటే మనము ఆ రోజే పెట్టాలన్నమాట అమ్మవారి కలసం. ముందు రోజైతే కలసం పెట్టకూడదండి. ఆ తర్వాత అమ్మవారి కామాక్షి దీపాన్ని అయితే పక్కన పెట్టేసేసుకొని ఈ కలసం బియ్యము, ఈ కలసం కొబ్బరికాయ ఇవేం చేస్తారో నేను అయితే క్లియర్గా చెప్తానన్నమాట మీకు. ఈ జాకెట్ ముక్క ఉంటుంది కానీ ఈ జాకెట్ ముక్కని మనమే కుట్టించుకోవాలన్నమాట. అంటే ఎవ్వరికీ ఇవ్వకూడదు. ఇది అమ్మవారికి మనం అమ్మవారిని ఇందులో కలసమని భావించి అవి సమర్పించాం కాబట్టి మనమే ఈ జాకెట్ ముక్కని ఎవ్వరికి అయితే దానం కానీ అలా ఇవ్వకూడదు. ఈ జాకెట్ ముక్కని నేనే కుట్టించుకుంటాను. తర్వాత వచ్చేసి అమ్మవారు కొబ్బరికాయ ఉంది కదండి, ఈ కొబ్బరికాయని మీరు ఏదైనా పారే నీరు ఉంటుంది కదా, వాగులు ఇలాంటివి, ఆ ఎవ్వరు తొక్కని చోట వాగులు నీళ్ళల్లో అలా అయినా కలిపేసుకోవచ్చు. లేదు అంటే మనం ఈ కొబ్బరికాయని మన గుమ్మం ఉంటుంది కదండి, ఆ గుమ్మం దగ్గర ఎర్రటి క్లాత్లో కట్టేసి మనం కట్టుకోవచ్చు అనమాట. నవరాత్రులప్పుడు కడతాం కదా అలాగా, ఆ విధంగా అయితే ఈ కొబ్బరికాయని కడతాను. కొట్టటము ఇలా వండటము అదైతే చేయనండి. కొబ్బరికాయ కలసం కొబ్బరికాయ నేను చేసేది విధానం చెప్తున్నాను మీకు. ఆ తర్వాత కలసం కింద మనము కలసం పెట్టే ముందు కింద బియ్యం పోసాం కదండి, ఆ బియ్యాన్ని మనం నెక్స్ట్ డే అంటే ఈరోజు శుక్రవారం పూజ అయిపోయిన తర్వాత శనివారం రోజు పొంగలి పెట్టుకోవచ్చు, లేదా మనం అన్నం వండుకోవచ్చు. మన కుటుంబ సభ్యులే కదండి తినేది, ఆ అమ్మవారికి సమర్పించాం కదా మనం నైవేద్యంగా ఆ కింద ఆసనం కింద అవి మనం అన్నం అంటే నాన్ వెజ్కి సంబంధం లేకుండా అయితే మీరు చక్కగా రైస్ వండుకొని తినచ్చు. లేదు అంటే పొంగలన్నమో పులిహోరో బెల్లం పాయసం ఇలా చేసుకొని తినచ్చు. ఇలా 3 పిడికళ్ళు అయితే బియ్యం పోసానండి వీటి కింద ప్రమిదల కింద అవన్నీ కలెక్ట్ చేసుకొని నేను శనివారం అయితే రైస్ అది వండేసుకుంటాను. తర్వాత అమ్మవారికి కలిసంకే కట్టాం కదా ఈ జాకెట్ ముక్క, ఈ కింద కట్టిన జాకెట్ ముక్క కూడా నేనే కుట్టించుకుంటానన్నమాట. అంటే 2 జాకెట్లు మన ఇంట్లో అత్తయ్య ఎవరైనా ముత్తైదువులు ఉన్నారనుకోండి, అత్తయ్య గారికైనా ఇవ్వచ్చు అనమాట. మన తోడి కోడలు అత్తయ్య అలా మన కుటుంబ
సంబంధించిన వాళ్ళం ఇలా జాకెట్ ముక్కనైతే.